ఇన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నాడు, మేమందరం కలిసి పనిచేశాం. ఎందుకో ఒక ఫ్రస్ట్రేషన్, బహుశా ఎన్నికల్లో రాబోయేటువంటి రోజుల్లో తన స్థానం పదిలం కాదేమో, ఈ కోవూరుని విడిచిపోవాల్సి వస్తుందేమో, తిరిగి వేరే బాట పట్టాల్సి వస్తుందేమో, లేకపోతే స్వస్థలమైనటువంటి కోటకి దారులు ఎతుక్కోవాల్సి వస్తుందేమో అనేటువంటి బాధ మనసులో ఉండి, తన బాధ ఉండొచ్చు కానీ ఆ బాధని కుటుంబ స్త్రీల మీద ఉపయోగించడం, రాజకీయ ప్రత్యర్థుల మీద ఉపయోగించడం మంచిది కాదు అని చెప్పి నా సహచరుడు, నా మిత్రుడు, కలిసి పనిచేసినటువంటి మా సోదరుడైన ప్రసన్న కుమార్ రెడ్డికి మాత్రం ఒక ఈ సలహా మాత్రమే ఇచ్చి, భవిష్యత్తులో రాబోయేటువంటి 50 రోజుల కాలం మీ మధ్యనే ఉంటాం, 50 రోజుల కాలం ఎన్నికల ప్రచారంలోనే ఉంటాం అందరం. మీ బాధలు మీరు చెప్పండి, మా బాధలు మేము చెప్తాం. మీ నమ్మకాన్ని మీరు పొందండి, మా నమ్మకాన్ని మేము పొందుతాం. చివరిగా ప్రజా అభిప్రాయం, ప్రజా ఆమోదం ఎవరి వైపు ఉంటుంది అనేది చివరిగా తేల్చవలసిన వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు అని చెప్పి నేను మీకు మనవి చేస్తూ, ఇవాళ ప్రజా ఆమోదం చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ఉంది, ప్రజా ఆలోచన ఇవాళ ఉమ్మడి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీల మీద ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. మోడీ గారి పరిపాలన మీద ఒక విశ్వాసం ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదర్శం మీద, అనుభవం మీద, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన మీద ఇవాళ ప్రజలు విశ్వాసం ఉంచుకున్నారు. నువ్వు ఏమనుకున్నా, ఎలా మాట్లాడినా నీ మాటలు చెల్లవుగాక చెల్లవు. తప్పనిసరిగా రేపు ఈ రాష్ట్రంలో ఏర్పడబోయేటువంటిది ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది. మోడీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి సహచర్యంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో 160 సీట్లు తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, మోడీ గారి అధికారంకి రాబోతూ ఉంది. మీరు బాధపడద్దు, బాధపడద్దు. అనేక సందర్భాల్లో మీరు గెలిచారు, మీరు ఇవాళ ఓడిపోయేదానికి బాధపడితే ఎట్లా? ఓటమిని గెలుపుని రెండింటిని సమానంగా తీసుకోగలిగిన వ్యక్తే రాజకీయ కుటుంబంలో, రాజకీయ స్రష్టల్లో ఒకడు అవుతాడు తప్ప, ఓడిపోయినప్పుడు బాధపడ్డమో, ఓడిపోతున్నామని చెప్పి దిగులు పడ్డమో చేస్తే మనల్ని ప్రజాస్వామ్యవాదులు అనరు, అరాచకవాదుల్లో మనం కూడా ఒకళ్ళం అయిపోతాం. కాబట్టి నా మిత్రుడికి నేను ఇచ్చే సలహా, నా సహచరుడికి నేను ఇచ్చే సలహా, మీరందరూ కూడా ఈ రాజకీయాల్లో కొనసాగాలి. ప్రతిపక్షం కూడా ఉండాలి, అధికార పక్షం ఇవాళ ఎలా అయితే 151 స్థానాలు మీకు ఇచ్చిన తర్వాత మీరు పూర్తిగా దాన్ని విడమరిచి పాడు చేశారు. అలా కాదు, అధికార పక్షం ప్రతిపక్షం రెండు కలిసి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
అందరినీ నేను కోరుకునేది, ఇద్దరు అభ్యర్థులు మీ ముందున్నారు. నా నియోజకవర్గం కూడా ఇక్కడే ఉంది. అందరూ మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాం, మీ అందరినీ అభ్యర్థిస్తున్నాం, సైకిల్ గుర్తుకు ఓటేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మా దగ్గర నుంచి అన్ని సేవల్ని మీరు పొందండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, మమ్మల్ని ముగ్గురిని ఆశీర్వదించి ముందుకు నడిపించి ప్రజాస్వామ్య పరిరక్షణలో మీరు కూడా మాకు తోడుగా నడవండి అని చెప్పి.